ఆయన ఎక్స్‌పైర్ అయ్యే టైంకి మీరు స్కూలింగా? లేకపోతే ఎట్లా?
లేదు, నేను ఇంటర్మీడియట్లో ఉన్నాను. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో.
అచ్చా!
Yeah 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 అంటే అసలు లైక్ ఆయన ఎక్స్పైర్ అయిన రోజు అది చాలా డిఫరెంట్ ఉండిందనమాట ఆ రోజు.
okay.
లైక్ చాలా క్లౌడీగా ఉండింది ఆ రోజు. అంటే నేను కాలేజ్ నుంచి ఇంటికి వస్తున్నాను, చాలా అంటే చాలా క్లౌడీగా ఉండి డార్క్గా అయిపోయింది అనమాట.
హ్మ్. ఓకే.
లైక్ లిటరల్గా. సో అక్కడ మా ఇంటి కింద దిగాను, ఒక మా కాలేజ్ వెహికల్ నుంచి దిగి ఇట్లా లోపలికి వెళ్తుంటే మా పెద్దనాన్నగారు డైలాగ్స్ వినిపిస్తున్నాయి అనమాట నాకు.
హుహు.
అది ఎక్కడి నుంచి వస్తుందని మా వాచ్మెన్ వాళ్ళ ఇంటి నుంచి డైలాగ్స్ వినిపిస్తున్నాయి. వాళ్ళు సమ్ న్యూస్ ఛానల్ ఏదో చూస్తున్నట్టున్నారు.
ఓకే. ఓకే.
మన మగధీర సినిమా ఆడియో లాంచ్లో స్టేజ్ మీద చెప్పారు కదా డైలాగ్.
హ్మ్. అవునవును.
యా, సో ఆ డైలాగ్ వినిపిస్తుంది. నేను ఓకే అన్న మామూలుగా ఏదో చూస్తున్నారేమో ఏదో అని పైకి వెళ్తున్నాను.
చూస్తున్నారేమో.
పైకి వెళ్ళగానే సంథింగ్ ఏదో ఫుల్ బ్యాడ్ ఫీలింగ్ లాగా అనిపిస్తుంది అనమాట లోపల. ఈ రోజు ఏంటి ఏదో డిఫరెంట్గా ఉంది.
అచ్చా!
సో నాకు పైకి వెళ్ళంగానే డోర్ తీసాను, మా ఇంటి డోర్ తీయగానే మా అన్నయ్య ఉన్నాడు, టీవీ పెట్టాడు అనమాట అన్న. టీవీలో చూస్తుంటే ఇది వచ్చింది న్యూస్, శ్రీహరి గారు లేరు ఇక లేరు అని.
హ్మ్. ఓకే.
నేను అదే షాక్ అయ్యి, ఇది మా మొన్ననే అంటే అప్పుడు ఆర్ రాజ్ కుమార్ అనే సినిమా చేస్తున్నారు అప్పుడు ప్రభుదేవ గారితో.
ఓకే. ఆహా!
అదే లాస్ట్ ఫిల్మ్ పెద్దనాన్నది, షాహిద్ కపూర్ దానిలో హీరో.
అచ్చా! ఆ! అవునవును.
సో 2 రోజుల ముందే ప్రభుదేవ ఒక ఫోటో పెట్టారనమాట పెద్దనాన్నది.
ఓకే. నువ్వొస్తానంటే నేనొద్దన్నానా?
లేదు లేదు నువ్వు వస్తాంట ఆ సినిమాదే ఒక పోజ్ పెట్టారనమాట, ఒక స్టిల్ ఇట్లా ఏదో ఒక పోజ్ ఇచ్చి పెట్టారనమాట.
ఓకే.
ఈయన మొన్ననే ఇంత మంచి ఫోటో పెట్టారు ఇది ఏంది అని నేనైతే మామూలుగా షాక్ అవ్వలేదు అసలు. సో నాకు మైండ్లో ఇంకో ఆలోచన ఏంటంటే వీళ్ళిద్దరు ఇక్కడే ఉన్నారు, మేఘాంశ శశాంక్, పెద్దమ్మ వాళ్ళు అక్కడ ఉన్నారు ముంబైలో.
ఓకే. అచ్చా!
పాపం వీళ్ళు ఎలా తీసుకుంటున్నారు అని అనుకున్నాను. అప్పుడే వీళ్ళిద్దరు మా ఇంటికి వచ్చేసారనమాట, శశాంక్ మేఘాంశ.
ఓకే.
సో అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళాము.
ఓకే.
సో ఆ తర్వాత అంటే అది అసలు నా లైఫ్లో ఫుల్ మోస్ట్ డార్కెస్ట్ డే అసలు అది,
అక్టోబర్ 9th అనుకుంటా కదా డేట్.
October 9th.
హ్మ్.
Yeah, so అది అసలు చాలా దారుణమైన రోజు నా లైఫ్లో, నేను అసలు మర్చిపోలేని రోజు అది. అంటే అది ఎలాంటి షాక్ ఇచ్చిందంటే అసలు మొత్తం ఫ్యామిలీ మొత్తం షాటర్ అయిపోయారనమాట అందరూ. లైక్ డిస్టర్బ్ అంటే అంత మంచిగున్న వ్యక్తి సడన్గా అవ్వడం ఆయనకి చాలా బాధగా అనిపించింది అసలు ఆ రోజు.
హ్మ్. హ్మ్.